PMC ప్రేక్షకులకి మీ రామ్జీ నమస్కారం. సిద్ధ వైద్యం సంబంధించినటువంటి విషయాల్ని మీతో పంచుకోవటానికి వచ్చి ఉన్నాను. నేను రామ్జీ ఆయుర్వేద అలాగే ఎకోపతి రీసెర్చ్ ఫౌండేషన్ అనేటువంటి వ్యవస్థల్ని స్థాపించడం జరిగింది. సిద్ధ అలాగే ఆయుర్వేద వైద్య విధానాలని నేను సాంప్రదాయబద్ధంగా నేర్చుకుని వాటితో వైద్యం చేస్తూ దాదాపు 20 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను. మీకోసం సిద్ధ వైద్యం యొక్క విశిష్టతని చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో మీకు ఈ వివరాలు తెలుపుతున్నాను. సిద్ధ వైద్యం చేయించుకునేటువంటి వారు అలాగే చేస్తున్నవారు కూడా సిద్ధులను మరవకండి. చాలా ఉత్కృష్టమైనటువంటి ఇది వైద్య విధానము. అంతేకాకుండా ఎంత ఉపకారం ఉంటుందో అంత ఖచ్చితంగా విపరీతాలు జరిగేటువంటి విషయాలు కూడా ఉంటాయి. కాబట్టి సిద్ధ వైద్యం అని పేరుతో వైద్యం చేస్తున్నటువంటి వారి దగ్గరికి వెళ్ళే ముందు వారి యొక్క పరిజ్ఞానమును అలాగే శాస్త్రంలో వారికి ఉండేటువంటి నిష్ణాతత్వమును మీరు పరిశీలించి పరిశోధించి చేయవలసిందే. ఎందుకంటే సిద్ధులు చేసేటువంటి ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అది గురుముఖతః మనం నేర్చుకోవాల్సినవే కానీ మనం సొంతంగా టీవీ కానీ ప్రచార మాధ్యమాల్లో కానీ చెప్పినంత ఈజీగా ఉండదు. కాబట్టి గురుముఖతః నేర్చుకునేటువంటి విద్య, కుటుంబ సాంప్రదాయ పరంగా వచ్చేటువంటి విద్యలు ఎప్పుడూ కూడా అనుభవాన్ని, జ్ఞానాన్ని కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి గురువులకి అలాగే సిద్ధులలో కొంతమంది అయినటువంటి కొంకణుడు, అలాగే మత్స్యనాథ సిద్ధుడు, అలాగే నిత్యానాథ సిద్ధుడు లాంటి సిద్ధులకి నమస్కారం తెలుపుతూ మరి ఈ ఎపిసోడ్లో కూడా సిద్ధుల గురించి మాట్లాడుకుందాం. సిద్ధుల్లో చాలా రకాలైనటువంటి సిద్ధులు, అంటే నేను సిద్ధులు అంటే చెప్పాను కదా, పరిపూర్ణ జ్ఞానం కలిగినటువంటి, మన మోడర్న్ లాంగ్వేజ్లో చెప్పాలంటే సైంటిస్టులు అన్నమాట. అంటే ఒక విషయం మీద పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగి ఉండి ఆ విషయాన్ని ఏ కోణం నుంచైనా సరే దాన్ని సాల్వ్ చేసేటువంటి లేదా ఆ విషయాన్ని పరిష్కరించేటువంటి మేధావి ఎవరున్నారో వారే సిద్ధుడు. మరి సిద్ధ వైద్యం గురించి చెప్పాలనుకునేటప్పుడు కొన్ని వైద్య విధానంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు కూడా మనం ముచ్చటించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది.
నేను ముందుగా చెప్పినట్టుగా భారతదేశంలో వైద్య విధానాలలో ప్రముఖమైనటువంటి స్థానం సంపాదించిన వాటిలో ఆయుర్వేద వైద్యము, సిద్ధ వైద్యము, రసవైద్యము. వీటికి సంబంధించినటువంటి వివరణని, ఈ మూడింటిలో ఉండేటువంటి విషయాల్ని లేదా విపరీతాల్ని, తేడాల్ని ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. వేదకాలం నుంచి ఆయుర్వేదం ఉందని అందరికీ తెలుసు. వైద్యము వేదాంతము తెలియనటువంటి భారతీయుడు ఉండడు. ఎంత గొప్ప విషయం అండి ఇది. వైద్యము వేదాంతము తెలియని భారతీయుడు ఉండడు అంటే అర్థం ఏమిటంటే, భారతదేశంలో పుట్టిన ప్రతి మనిషికి ఎంతో కొంత వేదాంతము తెలుసు, అలాగే వైద్యం కూడా తెలుసు. మరి నరనరాలలోనూ జీర్ణించుకుపోయినటువంటి ఇటువంటి వైద్య విధానాలు శాస్త్రీయ పద్ధతి అంటే ఎందుకు ఇలా జరిగింది, ఏ కారణం వల్ల ఎలాగొచ్చింది, ఏ కారణం వల్ల ఈ వ్యాధి నివారణ అయ్యింది అనేటువంటి విషయాలు గురువుల్ని మనం అడగకపోవటం వల్ల, లేదా గురువులు మనకు చెప్పకపోవడం వల్ల, వారు రాసినటువంటి పుస్తకాల్లో అటువంటి వివరణలు లభించకపోవటం వల్ల ఇవన్నీ కూడా అభూత కల్పనల కింద, బ్లాక్ మ్యాజిక్ అంటే తాంత్రిక విద్యల కింద మిగిలిపోయాయి. కొంతమంది గురువులు ఈనాడు ఇది ఇందుకు జరుగుతుంది, ఇది ఎందుకు వస్తుందంటే అవునా నిజమా అనేటువంటి స్థితుల్లో మనం ఉన్నాం. ఎంత గొప్ప విషయాలంటే ఎటువంటి టెక్నాలజీ లేని టైంలోనే జ్యోతిష్యాది గ్రంథాలు రాసినటువంటి వారు పలానా గ్రహాలు గ్రహణాలు ఇలా ఇలా జరుగుతున్నాయి, పలానా వారికి ఇలా జరుగుతుంది, పలానా విషయం ఇలా జరుగుతుంది అని చెప్పినటువంటి వారు, అంటే ఎటువంటి దర్పణాలు కానీ యంత్ర సహాయాలు లేకుండా వాళ్ళు ఎలా చెప్పగలిగారు అంటే ఆత్మయానం ద్వారా, సూక్ష్మయానం ద్వారా, కారణ శరీరం ద్వారా, యోగా ద్వారా, పరమేశ్వరుని అనుగ్రహం వల్ల, శక్తి పరమేశ్వరు యొక్క సంయోగాన్ని వాళ్ళు తెలుసుకోవడం వల్ల కలిగిందని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే సిద్ధ గ్రంథాల్లో కూడా అదే విషయాలు వాళ్ళు చాలా వినమ్రతతో చెప్పి ఉన్నారు. అంటే సిద్ధుడికి ఎవరికి కూడా గర్వం ఉండదు, కానీ మనందరికీ వాళ్ళు ఒక కోపిష్టి వాళ్ళ కనిపిస్తారు. తల్లిదండ్రులు ఎంత కఠినాత్ములైనప్పటికీ బిడ్డల ఎడల ప్రేమ ఎలాగుంటుందో అదేవిధంగా సిద్ధవైద్యం చేసేవారికి, వ్యాధితో బాధపడేవారికి కానీ, దుఃఖంతో ఉండేవారికి ఎడల కానీ వాళ్ళకి వాత్సల్య ప్రేమ ఉంటుంది. అంటే వారు చేసేటువంటి విధానాలకి మనం అడ్డు రాకుండా ఉండటం కోసం ఒకంత వాళ్ళు కోపాన్ని కానీ, అసహనాన్ని కానీ, విపరీత చేష్టలు కానీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. మనం అర్థం చేసుకుంటే మనం ధన్యులం అవుతాము, అర్థం చేసుకోకపోతే వాళ్ళని మనం ఈర్ష్యించుకుంటాం. ఏది ఏమైనప్పటికీ భారతదేశంలో ఉండేటువంటి ఆయుర్వేద వైద్యానికి సంబంధించినటువంటి పుట్టు పూర్వత్రాలను ఒకసారి చూద్దాం. ఆయుర్వేద గ్రంథాలలో సుశ్రుత సంహిత, చరక సంహితల్లో వారు రాసినటువంటి విధానాలలో కొన్ని విషయాలు వాళ్ళు ప్రస్తావన చేయడం జరిగింది.
సృష్టిలో బ్రహ్మ దగ్గర నుంచి అశ్విని కుమారులకి ఆయుర్వేద వైద్యం వచ్చిందట. తర్వాత దక్ష ప్రజాపతి, దక్ష ప్రజాపతి నుంచి అత్రి మహాముని, అలాగే కశ్యపుడు, అలాగే భరద్వాజుడు, వశిష్ఠుడు, ఇటువంటి వాళ్ళు ముని సంప్రదాయంగా వైద్యం వచ్చింది. అలాగే కాశీరాజు అయినటువంటి దివోదాస ధన్వంతరి పేరుకున్నటువంటి ధన్వంతరి కూడా ఆయన దగ్గర విద్యాభ్యాసం చేసినట్టుగాను మనకి ఆయుర్వేద వైద్యంలో చెప్పబడింది. అయితే ఋషి సంప్రదాయంలో ఉండేటువంటి వాళ్ళలో అగ్నివేశుడు అనేటువంటి వాడు ఒకరు ఉన్నారు. ఆయన అగ్నివేశ సంహిత అనేటువంటి గ్రంథాన్ని లేదా అగ్నివేశ తంత్రం అనేటువంటి తంత్రాన్ని రచించడం జరిగింది. అగ్నివేశుని యొక్క శిష్యుడు అయినటువంటి చరక మహర్షి అనేటువంటి వారు అగ్నివేశ తంత్రాన్ని ఆయన సటీకాగా రాస్తూ వ్యాఖ్యానం చేస్తూ చరక సంహిత పేరుతో ప్రజలకు అర్థమయ్యే భాషలో విపులీకరించి రాయడం జరిగింది. ఈ గ్రంథాన్ని కాయ చికిత్స ప్రధానంగా ఉండేటువంటి గ్రంథంగా మన ఆయుర్వేద వైద్య శాస్త్రంలో చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే ఇందాక చెప్పినటువంటి కాశీరాజు అయినటువంటి దివోదాస ధన్వంతరి ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా కొంతమంది శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు తొమ్మండుగురు ఉన్నారట. ఆ తొమ్మండుగురులో బాగా చదువుకునేటువంటి వాడు, బాగా తెలివైన వాడు ఎవరైతే సుశ్రుతుడు అని పేరు కలిగినటువంటి వారు. ఆయనకి ధన్వంతరి శస్త్రచికిత్స ప్రధానమైనటువంటి వైద్య శాస్త్రాన్ని నేర్పడం జరిగింది. దాన్ని మనకి ఇప్పుడు సుశ్రుత సంహిత పేరుతో లభ్యమవుతుంది. అంటే శస్త్రచికిత్స పితామహుడైనటువంటి, అంటే ఫాదర్ ఆఫ్ సర్జన్ ఎవరైతే ఉన్నారో ఆయన సుశ్రుతుడని మనకి ఆయుర్వేద గ్రంథంలో చెప్పబడింది. అంటే ఆయుర్వేదంలో ఇప్పుడు రెండు శాఖలు అయినాయి. ఆ రెండు శాఖల్లో ఒక శాఖ ఏమిటి? సుశ్రుని చేత సంస్కరించబడినటువంటి శల్య చికిత్సా శాస్త్రమును, చరకుడి చేత చెప్పబడినటువంటి కాయ చికిత్సా శాస్త్రము. అంటే ఈ రెండు కూడా దేనికి సంబంధించినవి అంటే శరీరానికి సంబంధించినటువంటివి, కొద్దిగా మనస్సుకు సంబంధించినటువంటివి. ఆయుర్వేద వైద్యంలో కేవలము మూలికలు, కొన్ని లోహాలు మాత్రమే వాడడం జరిగింది. మిగతా ఏవి కూడా ఈ వైద్య విధానంలో వాడబడలేదు. సిద్ధ వైద్యంలో ఈ నందీశ్వరు దగ్గర నుంచి అగస్త్యుడు, భోగరు, మత్స్యముని, కమలముని, పంబట్టి ఇలాంటి చాలామంది సిద్ధులు నేర్చుకున్నటువంటి ఈ సిద్ధ వైద్యంలో రసాలు అంటే పాదరసం లాంటి రసాలు, మెటల్స్, ఉపరసాలు, అలాగే గంధకము, మైలుతుత్వం లాంటివి, అలాగే ఉప్పులు, అంటే ఉప్పులంటే ఈ సముద్రం నుంచి వచ్చేటువంటి ఉప్పు సూర్యకారం కానీ, వెలిగారం కానీ, నవాచారం కానీ ఇటువంటి ఉప్పులు, అలాగే పాషాణాలు అంటే ఆర్సనిక్ కాంపౌండ్స్ లేదా పాయిజనస్ కాంపౌండ్స్, వీటికి సంబంధించినటువంటి విషయాలు, అలాగే మూలికల్లో దివ్య మూలికల యొక్క తత్వానికి సంబంధించిన విషయాలు కూడా మనకి సిద్ధ వైద్యంలో చెప్పబడింది. అంటే ఎంత ఉత్కృష్టమైనటువంటి వైద్య విధానం అంటే మినరల్స్, మెటల్స్ ఎక్కువగా సిద్ధ వైద్యంలో వాడుతూ ఉంటారు. అలాగే విషాలను కూడా ఎక్కువగా మనకి సిద్ధ వైద్యంలో వాడడం జరుగుతుంది. సిద్ధ వైద్యం చేసేటువంటి వారి దగ్గర కొంతమంది ఆయుర్వేద వైద్యులు చేరి ఆ సిద్ధ వైద్య పరంపరలను కూడా మనకి సాంప్రదాయంలో కలపడం జరిగింది. కాబట్టి మనకి ఆయుర్వేద పరంపరలో బసవరాజీయం దగ్గర నుంచి అంతకు ముందు ఉన్నటువంటి కొన్ని గ్రంథాలు అంటే సారంగధర సంహిత కానీ, కొన్ని సంహిత గ్రంథాల్లో మనకి పాదరస వాడకం గురించి కానీ, పాదరసాన్ని లోపలికి సేవించడం, అలాగే మైలుతుత్తం లాంటివి లోపల సేవించడం వల్ల ఏ ఏ రోగాలు తగ్గుతున్నాయో మనకి సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి విషయాలనే చెప్పడం జరిగింది. అంతేకాకుండా కొన్ని మందులు అంటే విషాలుతో చేసినటువంటి సీతాంశ రసం లాంటి మందులు కానీ, అలాగే కొన్ని వత్సనాభి లాంటి, అంటే వత్సనాభి అంటే నాభి అనేటువంటి విషం ఉంటుంది, అది కానీ, ఉమ్మెత్త కానీ, అలాగే కొన్ని రకాలైనటువంటి గంజాయి కానీ, ఇటువంటి వాటిని కూడా మందుల కింద మొదట్లో ఆయుర్వేదంలో వాడబడలేదు, కానీ సిద్ధ వైద్యంలో వాడడం జరిగింది. అయితే సిద్ధ వైద్యము, ఆయుర్వేద వైద్యము రెండు శాఖల్లోనూ మధ్యలో రస సిద్ధాంతంతో కూడినటువంటి రసవైద్యం ఒక శాఖ ఉంది. ఈ రసవైద్యం అనేటువంటిది అంటే కేవలము మెటల్స్, మినరల్స్ మాత్రం వాడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని రసవైద్యులని పిలుస్తారు. పార్వతీ పరమేశ్వరులే ఈ రసవైద్యానికి కూడా ఆద్యులని మనకి శాస్త్రాల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. ఈ రసశాస్త్రంలో కేవలము కొన్ని మూలికల చేత మెటల్స్ని భస్మాలు చేసి లేదా పుటాలు పెట్టి చిందూరాలుగాను సున్నాలుగాను తయారు చేసి సూక్ష్మ మోతాదులో ఇస్తే రోగాన్ని తగ్గించేటువంటి క్యాపబిలిటీ వాటికి ఉందని వాళ్ళు విశ్వసించి మందులు తయారు చేసి ప్రయోగాలు చేసి అనేక రకాలైనటువంటి పుస్తకాలని మనకి అందివ్వడం జరిగింది. ఆ రసవైద్యానికి ఆద్యుడి కింద చెప్పబడేటువంటి వాళ్ళు సిద్ధనాగార్జునుడు, నిత్యానాథ సిద్ధుడు లాంటి సిద్ధులు. అంటే సిద్ధుల్లో కొంతమంది ఒక వింగ్ని బాగా డెవలప్ చేశారు. ఆ వింగ్ పేరే మనకి రసవైద్యం. అంటే సిద్ధ వైద్యంలో అంతర్భాగంగా ఉండేటువంటిది రసవైద్యము. అలాగే సిద్ధ వైద్యంలో కొన్ని సంప్రదాయాలు ఆయుర్వేదంలో కూడా ఉన్నాయి. కాబట్టి ఈ త్రికూటముగా ఉండేటువంటి ఆయుర్వేద, సిద్ధ, రసశాస్త్రము అనేటువంటిది ఎంత బాగా కలిసిపోయిందంటే ఒక స్టేజ్లో దీనికి మించిన వైద్యం కానీ దీనికి మించినటువంటి వైద్య విధానాలు కానీ లేవని ప్రజలు నమ్మేటువంటి స్థితికి వెళ్ళిపోయారు.
అయితే మిగతా వైద్య విధానాలు అంటే మనకి గ్రీకు దేశంలో హిపోక్రటిస్ లాంటి వారు చెప్పినటువంటి మోడర్న్ సైన్స్ అంటే నిరూపణ శాస్త్రాలు లేదా సూక్ష్మజీవ శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన విధానాలతో రూపొందించినటువంటి అలోపతి వైద్య విధానము, అలాగే గ్రీకు దేశంలో పుట్టబడి యూరోపియన్ల ద్వారా లేదా యవాన్ల ద్వారా మనకు ముస్లిం సంప్రదాయంలో బయటకు వచ్చినటువంటి యునాని వైద్యం, ఇవి కూడా మన భారతదేశంలో కొన్ని రోజులు చలామణిలోకి వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే భారతదేశము కొన్ని వందల సంవత్సరాలు పరాయి పాలనలో ఉండటం వల్ల వారి యొక్క సంస్కృతి సంప్రదాయాలు మనకి అడాప్ట్ అయినాయి. అంటే నిజాం కాలంలోనూ ముస్లింల కాలంలోనూ జరిగినటువంటి పరిపాలనలో ముస్లింలకు ప్రతిపాదమైనటువంటి ప్రముఖమైనటువంటి యునాని వైద్యము భారతదేశం అంతా విస్తరించబడింది. అలాగే ఆంగ్లేయ పరిపాలన వచ్చిన తర్వాత అలోపతి మెడిసిన్స్ అనేటువంటివి మనకి అడాప్ట్ అయినాయి. కాబట్టి సాంప్రదాయబద్ధంగా ఉండేటువంటి ఈ మూడు వైద్య విధానాలని కూడా త్రొక్కి పెట్టేటువంటి విధానంగా ఈ రెండు వైద్య విధానాలు వెళ్ళినాయి. కాలక్రమంలో యునాని వైద్యం అనేటువంటి చతికిలపడింది. కానీ అలోపతి వైద్యం అనేటువంటిది ఇప్పుడు మనల్ని ఏలుతూ ఉంది. మరి అలోపతి వైద్య విధానము లేదా ఎవిడెన్స్ బేస్డ్ సైన్స్తో కూడినటువంటి ఈ విధానానికి ప్రైమరీ రూల్స్ అనేటువంటిది సిద్ధ వైద్యంలో ఉన్నాయని మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అంటే పర్టికులర్గా బేసిక్ ఫండమెంటల్ రూల్స్ అనేటువంటివి ఏ వైద్య విధానంలో కూడా మారవు. అది మనం గమనించినట్లయితే ఏ వైద్య విధానాన్ని వాడినప్పటికీ రోగం అనేటువంటిది పరిపూర్ణంగా తగ్గుతుంది. అలోపతి వైద్య విధానంలో ఉండేటువంటి చాలా మౌలిక సూత్రాలు, మూల సూత్రాలు సిద్ధ వైద్యంలో నుంచి తేబడినవి అని చెప్పటానికి చాలా సిద్ధ గ్రంథాలు అనేటువంటివి మనకి తార్కాణాలుగా నిలుస్తున్నాయి. నిజము ఒకరోజు దాయొచ్చు, రెండు రోజులు దాయొచ్చు, కానీ నిజం ఎప్పుడు నిజంగానే ఉంటుంది. మీ అందరికీ తెలుసు, చూస్తున్నాం మనం, శారీరక చికిత్స జరుగుతుంది, మానసిక చికిత్స జరుగుతుంది, కానీ ఆత్మ చికిత్స చేసినటువంటి ఒకే ఒక వైద్య విధానం ఏదైతే ఉందో అది కేవలము సిద్ధ వైద్యం మాత్రమే. ఈ సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి విషయాల్లో మనకి రసశాస్త్రం అనేటువంటి చాలా ప్రముఖమైనటువంటి స్థానాన్ని ఆక్రమించింది. రసవైద్యం చేసేటువంటి వారు, రససిద్ధి పొందినటువంటి వారు, వారు దేహాన్ని ఎక్కువ కాలం నిలుపుకోకుండా వారి యొక్క ఆలోచన ఏ విధంగా మారిపోయిందంటే నీచ లోహాల్ని ఉత్కృష్టమైనటువంటి లోహాల కింద మార్చటానికి, లేదా లోహవేద చేస్తేనే దేహవేద అవుతుందని, లేదా శరీరం ఎలాగైతే ఎక్కువ కాలం బ్రతకాలని అనుకుంటున్నారో వాళ్ళు ముందుగా లోహాలను వేధించి తత్ఫలితంగా దేహాన్ని కూడా వేధించేటువంటి స్థితి కలిగి ఉంటారని నమ్మినటువంటి సిద్ధాంతంతో వచ్చినటువంటి సిద్ధ వైద్యంలో ఉండేటువంటి ఒక శాఖయే రస వైద్యము. ఈ రసవైద్యంలో పాదరసము, రాగి, అలాగే వెండి ఇటువంటి లోహాలతో పాటు ఐరన్ను, తగరము, సత్తు లాంటి లోహాలను కూడా వాళ్ళు వాడడం జరిగింది. వీటితో రోగాలను ఏ విధంగా కుదర్చొచ్చో ప్రస్ఫుటంగా ముందు చెప్పినటువంటి గ్రంథం మాత్రం సిద్ధవైద్య గ్రంథాలే. ఆ తర్వాత దాని మీద ఇంకా విపరీతమైనటువంటి పరిశ్రమ కొంతమంది సిద్ధులు చేయబట్టి మనకి రసశాస్త్రం అనేటువంటిది అభివృద్ధి చెందింది. కాలక్రమేణా ఈ రసశాస్త్రము ఆయుర్వేదంలో ఒక అంతర్భాగం అయిపోయింది. ఆయుర్వేదంలో కూడా ఇప్పుడు రసశాస్త్రం పేరుతో ఎండి జరుగుతుంది. అలాగే రసశాస్త్ర బోధన కూడా జరుగుతుంది. రసము అనగా పాదరసం అని, శివవీర్యం అని చెప్తూ ఉంటారు. నిజానికి శివపార్వతులు లేకుండా సిద్ధవైద్యం ఎలాగా లేదో, రసగంధకాలు లేకుండా రసయోగం కానీ రసవైద్యం కానీ ఉండదని పెద్దల మాట. రసశాస్త్రాన్ని ఎవరైతే అధ్యయనం చేస్తారో వారు రసభైరవుని యొక్క పూజాది కార్యక్రమాలు చేయాలి. అలాగే రసభైరవుణ్ణి ఆవాహన చేసుకోవాలి. అలాగే కాంకాల భైరవుడు, అలాగే కొన్ని తంత్రాలు అంటే కుబ్జికా తంత్రం అని, మలయాళ తంత్రాలు కొన్ని ఉంటాయి. ఆ తంత్రాలు కానీ, అలాగే రసతంత్రం కానీ, పాదరస తంత్రం కానీ, సూతతంత్రం కానీ, రసచండేశ్వర తంత్రం కానీ, చాలా రకాలైనటువంటి రుద్రయామల తంత్రం కానీ, అనేక తంత్రాల్లో పాదరసాన్ని ఏ విధంగా మనం వాడుకుంటే ఎక్కువ రోజులు బ్రతకొచ్చో చెప్పారు. ఈ విధానాలన్నీ కూడా సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పినటువంటి విధానాలే అని ఇటువంటి పరిస్థితుల్లో మనం మరువకూడదు. ఎందుకనంటే సిద్ధ వైద్యులు చెప్పినటువంటి మూల సూత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ మూల సూత్రాలనే కొద్దిగా వాళ్ళు ఇంకా పరిశోధన చేసి ఉత్కృష్టమైనటువంటి శాస్త్రం కింద తీర్చిదిద్దినటువంటి రసశాస్త్రం యొక్క గొప్పతనం ఎవ్వరూ కూడా చెప్పలేము. ఎందుకు రసశాస్త్రంలో అంత గొప్పతనం ఉంది అంటే, మొక్కలు చాలా లిమిటెడ్గా ఉంటాయి. మొక్కల్ని మనం ఔషధాల కింద వాడినప్పుడు కొద్దిగా ఎక్కువ మోతాదు వాడవలసి వస్తుంది. దాదాపుగా ఏ వైద్య విధానంలో అయినా సరే దాదాపుగా అప్ టు 1 గ్రామ్, అంటే డ్రై అయినటువంటి మొక్క యొక్క రసం అయితే 5 ml వరకు, మూలికా చూర్ణం అయితే 1 గ్రామ్ వరకు మనం వాడుకోవడానికి ఎగ్జంప్షన్ ఉంది. ఆ మించి వాడుకున్నట్లయితే విపరీతాలు జరిగేటువంటి అవకాశం ఉంది. తక్కువ మోతాదులో వాడినప్పుడు ఆ మందులు మనకి సవ్యంగా పనిచేయవు. అంతేకాకుండా మూలికలతో చేసినటువంటి మందులు ఏవైతే ఉన్నాయో అని కొన్ని రోజులు అయిపోయిన తర్వాత దాని యొక్క శక్తిని కోల్పోతాయి, అంటే సరిగ్గా పనిచేయవు. కారణం ఏమిటంటే మనం చూస్తూ ఉంటాం, ప్రకృతిలో ఉండేటువంటి మొక్కల్ని ఒక తెంపేసి లేదా పీకేసి మనం భూమి మీద పాడేసాం అనుకోండి, ఒక 2-3 నెలలు అది ఏమవుతాయి, ఆ మట్టిలో కలిసిపోతాయి. అంటే పంచభూతాలతో ఏర్పడినటువంటి ఈ ప్రకృతి ఏదైతే ఉందో లేదా మొక్కలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ ఆ మట్టిలోనే కలిసిపోయి అందులో మళ్ళీ ఆ ఎరువు కిందనో లేకపోతే ఆయా భూతాల కిందనో విడిపోయి భూమిలోకి కలిసిపోతున్నాయి. అంటే కొన్ని రోజులు దాన్ని వాడకుండా ఉన్నట్లయితే దాని ప్రాపర్టీస్ని అది కోల్పోతుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఈ రసాన్ని కానీ బంగారం కానీ రాగి కానీ నిర్దిష్టమైనటువంటి ఆ మూలికల చేత, అంటే సిద్ధ మూలికల చేత, మంచి ముహూర్తంలో తీసుకున్నటువంటి మూలికల చేత పుటాలు పెట్టి భస్మమో సున్నమో సింధూరమో చేసి అల్ప మోతాదులో ఇచ్చినట్లయితే, అల్ప మోతాదు అంటే ఎంతో తెలుసండి, సూది మొనకి అంటుకునేటువంటి మందు ఎంత ఉంటుందో అంత, అసలు కంటికి కనిపించినటువంటి అంత సూక్ష్మ మోతాదు ఎలా పనిచేస్తుందో మనకి రసవైద్యంలోనూ సిద్ధవైద్యంలోనూ మనకు తెలుస్తుంది. అంటే అంత సూక్ష్మ మోతాదులో ఇచ్చినప్పటికీ అది అత్యంత సమర్థవంతంగా పనిచేసి ఏ వ్యాధులలో అది పనిచేస్తుందని మనకు సిద్ధులు చెప్పారో ఆ వ్యాధుల్ని ఖచ్చితంగా నివారణ చేస్తుంది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మూలికల్ని కొన్ని రోజులు అయిపోయిన తర్వాత వారి యొక్క వీర్యం పోతుంది, కానీ అంటే వీర్యం అనగా శక్తి, ఆ శక్తి పోతుంది. కానీ మెటల్స్కి సంబంధించినటువంటి భస్మాలు కానీ సున్నాలు కానీ సింధూరాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి కాలం గడిచే కొద్దీ దాని యొక్క శక్తి పెరుగుతుంది. దీన్ని మోడర్న్ సైన్స్ వాళ్ళు ఆక్సైడ్స్ అని పిలుస్తారు. అంటే మెటల్స్ యొక్క ఆక్సైడ్ సంయోగాలని చెప్తూ ఉంటారు. నిజానికి ఇవి అయానిక స్థితిలో ఉండేటువంటి మెటల్స్ అన్నమాట. ఈ అయానిక స్థితిలో ఉండటం వల్ల దాని డెన్సిటీ తగ్గి అది త్వరగా శరీరంలోకి వ్యాపించి ఏ రోగాలనైతే తగ్గించగలదని సిద్ధులు ఉపాసన చేసి తెలుసుకున్నారో, వారు గురువులు ఏ విధంగా అయితే చెప్పారో ఆ పనులు సవ్యంగా చేస్తాయని వాళ్ళు నిరూపించి ఉన్నారు. మరి భస్మాలు, సున్నాలు, సింధూరాల తయారీల గురించి మనము ఈ ఎపిసోడ్లో తెలుసుకునేటువంటి అవకాశం లేదు. ఎందుకనంటే అవి సూక్ష్మ మోతాదులోనే వ్యాధులను తగ్గించగలవు కదా. మరి సూక్ష్మ మోతాదుకు మించిపోయి కనుక మనం వాడామనుకోండి, అప్పుడేమవుతుంది, ప్రమాదాలు ఖచ్చితంగా వస్తాయి. ఒక మందు పనిచేస్తుందంటే మోతాదుకు మించి కనుక మనం వాడామనుకోండి, ఆపోజిట్ డైరెక్షన్ ఖచ్చితంగా వస్తుంది కదా. అలా వస్తుందని వాళ్ళు నమ్మారు కాబట్టి ఆ మందు ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎటువంటి పథ్యాలు వాడాలి అనేటువంటిది ప్రతి మందుకి, ప్రతి ఔషధానికి, ప్రతి భస్మానికి, ప్రతి విషయానికి ప్రతిచర్య చెప్పారు. దాన్ని మనం పథ్యాపథ్యాలు అనుకోవచ్చు, ఆహార విహారాదులు అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. తూచా తప్పకుండా సిద్ధుడు చెప్పినటువంటి విషయాల్ని, సిద్ధుడు చెప్పినటువంటి ఆహార నియమాలను కానీ విహార నియమాలను కానీ పాటించినట్లయితే ఏ వ్యక్తికైనా కలిగేటువంటి దుఃఖము, వ్యాధి అనగా దుఃఖము అని అర్థం. ఆ దుఃఖము నుంచి విముక్తుడవుతాడు. తత్ఫలితంగా ఈ శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుంది. తత్ఫలితంగా ధర్మార్థ కామ మోక్షాలు అనేటువంటి చతుర్విధ పురుషార్థాలని ఏ విధంగా అయితే అతను కోరుకుని తెలుసుకుని ముముక్షత్వానికి ప్రయత్నించగలుగుతాడో ఆ విధంగా శరీరము, మనస్సు, ఆత్మ ఈ మూడు శుద్ధమయ్యి పరమాత్మ వైపుకి ప్రయాణం చేయటానికి అనువైనటువంటి స్థితిని సిద్ధ వైద్యం ద్వారా మాత్రమే మనం పొందగలుగుతాము. మరి ఈ ఎపిసోడులో సిద్ధ వైద్యము, రసవైద్యము, ఆయుర్వేద వైద్యము, అలాగే మిగతా వైద్యాలతో దానికి ఉండేటువంటి సంబంధాల గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి పురుగులకు సంబంధించినటువంటి అత్యద్భుతమైన చిట్కాని ఇప్పుడు మీకోసం చెప్పడం జరుగుతుంది. సాధారణంగా ఈ చికిత్స అనేటువంటిది పశువులలో ఎక్కువగా చేస్తుంటారు. పశువుల్లో కొమ్ము మాద అని ఉంటుంది. కొమ్ము మాద అంటే ఈ కొమ్ములకి ఒక రకమైన కురుపు వస్తుంది, అందులో ఒక గుల పెడుతుంది అనమాట ఒక పురుగు. దానివల్ల అస్తమాటు ఆ గేదె లేదా ఆవు అస్తమాటు అన్నట్లు గుద్దుతూ ఉంటుంది. ఈ చీము పట్టి ఎప్పుడూ బాధ కలుగుతుంది, పశువు ఎప్పుడూ నీరసించిపోయి ఏడుస్తూ ఉంటుంది అన్నమాట. అంతేకాకుండా ఏదైనా దెబ్బలు తగలడం వల్ల ఆ మూపురం దగ్గర కానీ కాలు దగ్గర కానీ దెబ్బ తగలడం వల్ల ఈ ఉండికి పురుగులు పట్టేసి ఇలాగ తెల్ల తెల్ల పురుగులు ఉంటాయి, చాలా స్పీడ్గా పాకుతాయి. అటువంటి పురుగులు లోపల ఉండిపోయి శరీరాన్ని కుళ్ళబెడుతూ ఉంటాయి. శవం కుళ్ళిపోయినప్పుడు ఉండేటువంటి చిన్న చిన్న తెల్ల పురుగులు ఏవైతే ఉన్నాయో అటువంటి పురుగులు చర్మం లోపలికి వెళ్ళిపోయి ఈ చర్మాన్ని మొత్తం తినేస్తూ ఉంటాయి. ఇటువంటి పిశాచ క్రిములు అంటే క్రిమి జ్ఞానానికి సంబంధించి సిద్ధ వైద్యంలో చాలా అద్భుతమైనటువంటి ఔషధ వైద్యాలు, అలాగే ఔషధ గుణాలు కలిగినటువంటి గుగ్గిలాలు లాంటి వాటిని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి మూలిక ఏదైతే ఉందో అది అత్యద్భుతమైనటువంటి సిద్ధ ప్రక్రియ. ఎంత సిద్ధ ప్రక్రియ అంటే ఏ వ్యక్తికైనా గ్యాంగ్రీన్ కానీ కలిగి లేదా కుళ్ళిపోవడం అంటే ఈ శ్మశానాల్లో తిరిగినప్పుడు ఎముకలు గుచ్చుకోవడం వల్ల ఆ చర్మం అంతా కుళ్ళిపోతుంది, చిన్న చిన్న పురుగులు పట్టేస్తాయి, ఎన్ని మందులు వాడినా తగ్గదు. అటువంటి మాదలు కనుక ఎవరికైనా వచ్చినట్లయితే లేదా అటువంటి రోగం కనుక పురుగులు పట్టినటువంటి రోగం కనుక వచ్చినట్లయితే వాళ్ళు శుభ్రం చేసుకునే కొలది కూడా పురుగులు పెరిగిపోతుంటాయి. రోజు డెటాల్ పెట్టుకున్నా, హైడ్రోజన్ పెరాక్సైడ్ పెట్టుకున్నా, అక్కడ చర్మం కోసేసినా సరే ఆ పురుగు మళ్ళీ పుట్టేస్తుంటుంది. ఎలా పుడుతుందో తెలియదు.
దీన్ని ఒక్క చిన్న మొక్కతో పూర్తిగా మనం తరిమి పాడేయచ్చు. ఆ మొక్క పేరు ఏంటంటే అణుగు తప్పెడ లేదా అడుగు తప్పెడ లేదా నేలమర్రి అనేటువంటి మొక్క భూమికి సమాంతరంగా పెరుగుతుంది. కేవలం 3 ఆకులు లేదా 4 ఆకులు ఉంటాయి. ఆ వేరుని శుభ్రంగా వేరుతో సహితంగా మొక్క తీసుకుని వేరుని కట్ చేసి ఆ వేరుని పశువు నోట్లో పెడితే చాలు, ఆ పశువుకు ఉండే చర్మంలో ఉండేటువంటి ఈ క్రిములన్నీ కూడా, మాంసం తినేటువంటి క్రిములన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి ఒక 10 నిమిషాల్లో. అలాగే నోట్లో పెడితే నోట్లో ఏమైనా క్రిములు ఉంటాయి, నోట్లో ఉన్న క్రిములన్నీ బయటకు వచ్చేస్తాయి. అలాగే మనిషికి ఎముక గుచ్చుకోవడం వల్ల మాంసం తినేటువంటి క్రిములు ఏవైనా ఉంటే కనుక ఆ క్రిములన్నీ మనం తీయకుండానే బయటకు వచ్చేస్తుంటాయి. అంటే అంత అద్భుతమైన గుణాన్ని ఆ పెద్దవాళ్ళు మన సిద్ధులు ఏ విధంగా కనిపెట్టారో కదా. అంతేకాకుండా ఏదైనా పరిస్థితుల వల్ల ఏదో ముళ్ళు లోపల గుచ్చిపోయింది అనుకోండి, ఇలా ముళ్ళు గుచ్చిపోయినప్పుడు మనము ఏ మూలిక వాడితే ఆ ముళ్ళు సరాసరి బయటకు వస్తుంది? దానికి దుష్టపు ఆకు రసం కానీ, దుష్టపు తీగ యొక్క పాలు కానీ ఆ ప్రదేశంలో పొడిచి వదిలేస్తే తర్వాత రోజు ఆటోమేటిక్గా ఆ ముళ్ళు బయటకు వచ్చేస్తుంది. అంటే ముళ్ళని చాలా తేలిగ్గా తీసేటువంటి విధానాలు, పురుగులను చాలా తేలిగ్గా ప్రాణదోలేటువంటి విధానాలు సిద్ధ వైద్యంలో చిట్కాల ద్వారాగా ఎన్నో రకాలుగా మనకు చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఎపిసోడ్లో మనం కొన్ని చిట్కాలు చెప్పుకున్నాం కదా, మరొక ఎపిసోడ్లో మరికొన్ని చిట్కాలు చెప్పుకుందాం. అలాగే సిద్ధుల యొక్క ఆరోగ్యకరమైన జీవనాన్ని, వారు సాధించినటువంటి శాస్త్ర విషయాల్ని అన్వేషించినటువంటి వారికి కలిగినటువంటి కళా నైపుణ్యాన్ని గురించినటువంటి విషయాలు కూడా మరొక ఎపిసోడ్లో మనం చూద్దాము. చూస్తూనే ఉండండి మన PMC channel. నేను మీ రామ్జీ. మరలా కలుద్దాం. నమస్కారం.